చిల్డ్రన్, ఈరోజు భాగాలు పంచడం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు నా దగ్గర మూడు బిస్కెట్లు ఉంది. దాన్ని ఇద్దరికి సమానంగా పంచాలి. అస్మిత, విఘ్నేష్. అస్మితకు ఒక బిస్కెట్, విఘ్నేష్కి ఒక బిస్కెట్, ఇంకా ఒక బిస్కెట్ ఉంది. ఈ ఒక బిస్కెట్ని ఏం చేద్దాము? అర్ధం అర్ధం చేసి నీకు అర్ధము, నీకు అర్ధము. ఇప్పుడు ఒక్కొక్కరికి ఎంత వచ్చింది? ఒకటిన్నర బిస్కెట్ వచ్చింది. దీన్ని బొమ్మల రూపంలో తెలియజేయాలంటే చూడండి వివరణగా. ఎన్ని బిస్కెట్లు తీసుకున్నాను?
మూడు.
మూడు బిస్కెట్లు. ఎంతమందికి పంచినాను?
ఇద్దరు.
ఇద్దరికి పంచినాను. ఎవరెవరికి పంచినాను?
అస్మిత,
అస్మిత,
విఘ్నేష్.
విఘ్నేష్. ఇప్పుడు చూడండి, అస్మితకి ఒక బిస్కెట్, విఘ్నేష్కి ఒక బిస్కెట్. తర్వాత ఒక బిస్కెట్ మిగిలింది కదా, దాన్ని ఏం చేసినాము?
అర్ధభాగంగా.
అర్ధ భాగం చేసినాము. దీంట్లో రెండు భాగాలు చేస్తే రెండిట్లో ఒక భాగాన్ని అస్మితకి ఇచ్చినాం. ఈడ రెండిట్లో ఒక భాగం, దాన్నే ఒకటి బై రెండు భాగాన్ని విఘ్నేష్కి ఇచ్చినాం. ఇప్పుడు ఒక్కొక్కరికి ఎంత వచ్చింది? ఈడ చూడండి, ఒక బిస్కెట్ మళ్ళా ఒక రెండిట్లో ఒక భాగం వచ్చింది. ఈడ ఒక బిస్కెట్ రెండిట్లో ఒక భాగం అంటే అర్ధం వచ్చింది. ఇప్పుడు ఒక్కొక్కరికి ఎంత వచ్చింది? ఒకటిన్నర బిస్కెట్ వచ్చింది. ఇప్పుడు ఈ రెండు కలిపితే మూడు బిస్కెట్లు రావాలి. చూద్దాం చూడండి, ఒకటిన్నర ప్లస్ ఒకటిన్నర. ఇప్పుడు చూడండి, ఇది మిశ్రమ భిన్నం. ఒక పూర్ణ సంఖ్య ఒక క్రమ భిన్నం ఉంటే దాన్ని మిశ్రమ భిన్నం అంటారు. దీన్ని అపక్రమ భిన్నంగా మార్చాలి. రెండు ఒకట్ల రెండు ఒకటి మూడు బై రెండు ప్లస్ రెండు ఒకట్ల రెండు ఒకటి మూడు బై రెండు.
రెండు, మూడు, రెండు, మూడు,
హారాలు సమానం కాబట్టి హారం రెండు అట్లే వేస్తాము. మూడు ప్లస్ మూడు ఆరు, ఆరు బై రెండు.
ఆరు,
దీన్ని సూక్ష్మీకరిస్తే రెండు ఒకట్ల రెండు మూడుల ఎంత వచ్చింది?
మూడు.
మూడు. ఉండేది మూడు బిస్కెట్లే కదా మనం తీసుకునిందే. అర్థమైందా?
ఉమ్.